నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు దగ్గర ఊడిగం చేసింది బీఆర్ఎస్ నేతలే. అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్. ప్రభుత్వం మారడం వల్ల అక్రమాలకు అడ్డుకట్ట పడింది. బొత్స రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిదన్న గండి బాబ్జీ. అనంతపురం జిల్లాలో సత్యకుమార్ యాదవ్ పర్యటన. పరికరాలను త్వరితగతిన చర్యలు తీసుకుంటామన్న మంత్రి. బాబు జైలుకు వెళ్లిన తర్వాత మానసిక స్థితి క్షీణించింది. మధ్యంతర ఎన్నికలకు సిద్ధంగా ఉండాలన్న చింతామోహన్. అనంతపురం జిల్లాలో మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. ప్రభుత్వ వైద్యశాలలో రోగులను పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం వైద్యాన్ని, వైద్య విద్యను నిర్లక్ష్యం చేసిందని, పరికరాలను త్వరితగతిన అందించేందుకు శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలోని బకాయిలను, అదేవిధంగా వైద్యుల రిక్రూట్మెంట్, పేషెంట్లకు అవసరమైన బెడ్ల సదుపాయం అందిస్తామని ఆయన వెల్లడించారు.
బళ్ళారి ఇతర కర్ణాటకలోని జిల్లాలకు కూడా ఒక గుండెలాగా పనిచేస్తున్న అనంతపురం జీజీహెచ్, అదేవిధంగా అనంతపురం మెడికల్ కాలేజ్ మా గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారితో కలిసి ఇవాళ చూడడం, ఒక సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. సమీక్ష సందర్భంగా, పర్యటన సందర్భంగా ముఖ్యంగా అనేక మంది రోగులతో మాట్లాడడం కూడా జరిగింది. అయితే అనేక ఇబ్బందులు, లోటుపాట్లు ఉన్న విషయం వాస్తవం. అదే సమయంలో ఈ పరిమితులతో కూడిన మౌలిక సదుపాయాలు కానీ, బెడ్ల సంఖ్య కానీ, ఇతరత్ర స్టాఫ్, అది మెడికల్ స్టాఫ్ కానీ, నర్సింగ్ కానీ, పారామెడికల్ కానీ, ఫార్మసిస్ట్ కానీ, ఇతర గ్రూప్ ఫోర్ స్టాఫ్ కానీ కొరత ఉన్నప్పటికి కూడా ఒక నాణ్యమైన సేవలని అనంతపూర్ జీజీహెచ్ మెడికల్ కాలేజ్ అందిస్తున్న విషయాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేయదలుచుకున్నాను. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వ శాఖకు సంబంధించిన మంత్రి, సో ప్రభుత్వ ఆధీనంలో ఉంటున్న సర్వజన ఆసుపత్రి గురించి మంచిగా చెప్తారని అనిపించవచ్చు. ఎందుకంటే ప్రజల్లో ఒక భావన వేరే విధంగా ఉంది. అయితే ఇక్కడున్న వైద్య సిబ్బందికి కూడా పరిమితులున్న విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. దశాబ్దాలుగా ఈ ఆసుపత్రి ఉంటున్నప్పటికీ ఐదు వందల అరవై బెడ్లు మాత్రమే, శాంక్షన్డ్ బెడ్లు మాత్రమే ఈ ఆసుపత్రిలో ఉన్నాయి.
సీఎం చంద్రబాబుకు కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ బహిరంగ లేఖ రాశారు. మాకు పులులు వద్దు, స్థలాలు కావాలన్నారు. జగన్ ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు నిర్వీర్యమైపోయాయి. కేంద్ర బడ్జెట్లో ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు చెవిలో కాలీఫ్లవర్ పెట్టిందని విమర్శించారు. జగన్ చెప్పేదానికి రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు చెప్పే లెక్కలకు ఎంతో తేడా ఉందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పుల లెక్కల్లో వాస్తవాలను బయటపెట్టాలని చింతామోహన్ డిమాండ్ చేస్తూ లేఖలో పేర్కొన్నారు.
దళితులు దళితులు ఎస్సీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై శాతం మంది ఉన్నారు. ఇరవై శాతం మంది దళితులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీలకు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రారంభించాయి. గత ఐదు సంవత్సరాలుగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని పూర్తిగా మూతేశారు. ఇది దారుణం, చాలా దుర్మార్గం. ఎస్సీలకు ఇవ్వాల్సినటువంటి రుణాలు ఇవ్వకుండా ఆపడం అనేది దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. జగన్ ప్రభుత్వం దీన్ని ఆపేయడం జరిగింది. మేము వెంటనే చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, వెంటనే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లను ప్రారంభించాలి. వెంటనే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ప్రారంభించాలి. అంతేకాదు, ఎస్సీలకు రావాల్సినటువంటి బడ్జెట్ రేపు మీరు తీసుకురాబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులే కాదు, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు అన్నింటినీ ఇవ్వాలి. ఎస్సీ బిడ్డలకు స్కాలర్షిప్లు రావటం లేదు. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, వెంటనే వెంటనే ఎస్సీలకు రావాల్సినటువంటి సహాయాల్లో వెంటనే అందజేయాలని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ వెంటనే ఒక్క నెల లోపల అన్ని కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషనే కాదు, ఎస్టీ కార్పొరేషనే కాదు, ఓబీసీ మైనారిటీల అన్ని కార్పొరేషన్ తాళాలు వేసినటువంటి తాళాలు ఓపెన్ చేసి వెంటనే ఎస్సీలు ఆంధ్ర అక్కడ తమిళనాడులో ప్రతి ఒక్కరికి ఒక లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్లికేషన్ పెట్టినటువంటి ఎస్సీ నిరుద్యోగులందరికీ సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా ఉంటే.
కుప్పంలోని కస్తూర్బా గాంధీ బాలికల స్కూల్లో గత నెల రోజులుగా తినే అన్నంలో పురుగులు, రాళ్లు వస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ వంట సిబ్బందికి చెప్పినా పట్టించుకోవడం లేదని తెలిపారు. అయితే గత పదిహేను రోజుల క్రితం పురుగుల అన్నం తిని పదిహేను మందికి ఫుడ్ పాయిజన్ అవ్వడంతో ఆసుపత్రిలో చికిత్స అందించారు. కాగా విద్యార్థులు తినే అన్నంలో పురుగులు, రాళ్లు రావడం సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. హాస్టల్ సిబ్బంది ప్రిన్సిపల్లపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనపై టీడీపీ చేసిన ఆరోపణలు ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణరావు ఖండించారు. చంద్రబాబు జైలుకి వెళ్లిన తర్వాత మానసిక స్థితి క్షీణించిందన్నారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి లేని పాలన చేశారని చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణరావు హెచ్చరించారు.
మీరు పాపం యాభై ఎనిమిది రోజులు మరి కారాగార శిక్ష తర్వాత మరి కొంచెం మానసికంగా తేడా వచ్చింది మీకు. గవర్నర్ గారి చేత మీరు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పి దారుణంగా చెప్పడం జరిగింది. ఈవేళ రాష్ట్రంలో ప్రజానీకం పరిస్థితి ఎలా ఉందంటే, మనం ఆరు సూపర్ సిక్స్ కోసం ఆశపడి జగన్ గారు లాంటి మహోన్నత నాయకుడిని కోల్పోయాం, మా కళ్ళు మేమే పొడుచుకున్నాం అని చెప్పి మా పిల్లల విద్య సర్వనాశనం అయిపోయింది, మాకు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేకపోతే స్పైనల్ మస్కులర్ డిజార్డర్తో బాధపడుతున్నటువంటి వారికి కోట్లాది రూపాయలు సహాయం చేసేటటువంటి జగన్ గారు అండ కోల్పోయామని వృద్ధులు కానీ వ్యవసాయదారులు కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా పొందుతున్నటువంటి అవకాశాన్ని కోల్పోయామని చెప్పి ఈవేళ దిక్కుతోచని పరిస్థితిలో ఇవాళ వాళ్ళంతా కూడా ఎంతో బాధపడుతున్నారు. మీరు మీ కుమారుడు పట్టాభిషేకం కోసం ఈవేళ రాష్ట్రంలో అత్యంత సీనియర్లు, అనుభవజ్ఞులు, పరిపాలన దక్షులైనటువంటి మరి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, అలాగే అనంతపూర్ వరకు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి కళా వెంకటరావు గారిని కానీ, విజయనగరం నుంచి అశోక్ గజపతిరాజు గారిని కానీ, విశాఖపట్నం నుంచి కొణతాల రామకృష్ణ గారిని కానీ, తూర్పుగోదావరి నుంచి యనమల రామకృష్ణుడి గారు కానీ, వెస్ట్ గోదావరి నుంచి రఘురామకృష్ణరాజు గారిని కానీ, మరి దేవినేని ఉమా గారిని కానీ, అలాగే విశాఖపట్నం వెలుగు వెలిగింటి కృష్ణబాబు గారిని కానీ, అలాగే నెల్లూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, అలాగే అనంతపూర్ నుంచి అనేక మంది కేఈ కృష్ణమూర్తి గారి ఫ్యామిలీ నుంచి, అలాగే గౌతు లచ్చన్న గారి ఫ్యామిలీ నుంచి ఎంతమంది నిష్ణాతులైనటువంటి పరిపాలనా దక్షులుంటే మరి మీరు జూనియర్స్ అని పేరు చెప్పి నీకు కొడుకుకి పట్టాభిషేకానికి అడ్డు వస్తారేమో వీరు రాబోయే కాలంలోనే ఒక కుటిల నీతితో ఈవేళ పాలనా దక్షులందరినీ పక్కన పెట్టి వారిని అందరినీ కూడా మరి దూరం చేసుకోవటం ఇది పాల పరిపాలన కోసం కాదు, ఇది కేవలం కుటుంబ పాలన కోసం అని మేము.
కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి హుండీ ఆదాయం ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లు వచ్చిందని కార్యనిర్వహణాధికారి కోడూరు రామచంద్ర మోహన్, చైర్మన్ ఐవి రోహిత్ తెలిపారు. హుండీలోని బంగారం నూట డెబ్బై ఐదు గ్రాములు, వెండి ఆరు వందల అరవై ఐదు గ్రాములు, యుఎస్ఏ డాలర్స్ మూడు వందల ముప్పై రెండు, ఆస్ట్రేలియా పది డాలర్స్ వచ్చాయని తెలిపారు.
గత ప్రభుత్వం మంజూరు చేసిన ఆసుపత్రిని కూసుమంచికి తరలించడం సబబు కాదంటూ అఖిలపక్షాల ఆధ్వర్యంలో పది రోజులుగా రీలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. కాగా వంద మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఖమ్మం జిల్లా తరుమాయపాలెం మండలంలో వంద పడకల ఆసుపత్రిని కూసుమంచి మండల కేంద్రానికి తరలించే విషయంలో అన్ని పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీని కూడా ఏకం చేస్తూ అఖిలపక్షాల ఆధ్వర్యంలో పది రోజులుగా ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఎంతో వెనుకబడిన ప్రాంతం కనుక ఎంతో శ్రమపడి హాస్పిటల్ శాంక్షన్ చేయించుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడి నుంచి తరలించడం సరైన నిర్ణయం కాదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మండలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వనరులన్నింటినీ కూడా తీసుకుపోవడం అనేది సరైన చర్య కాదని ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ఈ రోజున ప్రదర్శన ధర్నా కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పటివరకు శాంతియుతంగా జరుగుతుంది. భవిష్యత్ కాలంలో కనుక ఈ ప్రభుత్వం ఇదే మొండి వైఖరి వేసి హాస్పిటల్ కనుక ఇక్కడి నుంచి తరలిస్తే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉంటాయని కూడా అఖిలపక్షం చెబుతుంది. ఒకవైపున కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల నుంచి పేదలకి ఖర్చు పెట్టాల్సిన బడ్జెట్ని ఆ పేదలకు ఖర్చు పెట్టకుండా సంపన్న వర్గాలకు మాత్రమే ఖర్చు పెడుతున్నది.
ఈరోజు గత ఏడు రోజుల నుంచి రీలే నిరాహార దీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా తిరుమలాయపాలెం మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా కేటాయించాలని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఆరు కోట్లతో మంజూరు చేయడం కోసం మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేసినటువంటి హాస్పిటల్ని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులుగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా పక్క మండలం అయినటువంటి కూసుమంచి మండలానికి తరలించడం జరుగుతూ ఉంది. ఇది ముమ్మాటికి అప్రజాస్వామికం. మేమేమైనా కొత్తగా కోరికలు కోరలేదు. మా మండలంలో ఫైలేరియా బాధితులు మూడు వేల మందికి పైగా ఉన్నారు. అదేవిధంగా టీవీ టీవీ ఉన్నటువంటి పేషెంట్లు ఎక్కువగా ఉన్నారు. ఈ మండలానికి రావాలంటేనే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని కూసుమంచికి తరలిస్తే మొత్తం సోలిపురం, మామదాపురం నుంచి కూసుమంచికి పోవాలంటే అనేక రకాల ఇబ్బందులు ప్రజలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మాకు కేటాయించినటువంటి మా తిరుమలాపాలెనికి కేటాయించినటువంటి వంద పడకల ఆసుపత్రిని ఇక్కడే నిర్మాణం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో పబ్లిక్ టాయిలెట్స్ లేవు, వాటర్ సదుపాయం లేదు. కాబట్టి వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా నిర్ణయం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ వంద.
కామారెడ్డి జిల్లా రాజంపేటలో వ్యవసాయ పనుల నిమిత్తం రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న ఎనిమిది మందిపై పిచ్చికుక్కలు దాడి చేశాయి. దీంతో తీవ్రంగా గాయపడిన వారిని వెంటనే చికిత్స నిమిత్తం కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గత వారం రోజుల నుంచి ఇప్పటి వరకు ముప్పై మందికి పైగా పిచ్చి కుక్కల దాడి చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. వీధి కుక్కలు గ్రామాల్లో సంచరించకుండా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. గత నెలలో తమిళనాడు నాగపట్నం నుండి వేటకు వెళ్లిన మత్స్యకారులు శ్రీలంక కోస్ట్ గార్డుకు చిక్కారు. నెల రోజులు గడిచినా వారు విడుదల కాకపోవడంతో బాధిత కుటుంబ సభ్యులు తమ వారిని వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
దొరికిపోయాడు. నెల రోజులు అవుతుంది దొరికిపోయి. మాకు అక్కడి నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇలాగ ఫోన్లు బట్టి మాకు తెలిసింది అక్కడ దొరికిపోయారని. ఇంతవరకు ఇంటికి ఫోను అది ఏం చెయ్యట్లేదు. నెల రోజులు అయిపోయింది దొరికిపోయి. మా ఆయన కష్టపడితే మేము తిన్నట్టు, మేము పనికి అది వెళ్ళము. నాకు ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలే ఇద్దరు పిల్లలు. వాళ్ళ నాన్నేరి నాన్నేరి అని అడుగుతున్నారు. నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇది ప్రభుత్వం పట్టించుకుని మా ఆయన్ని తొందరగా విడిపించేయాలనేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఏటకి ఆరో నెలలో వెళ్ళారు. ఆరో నెలలో వెళ్ళి ఆరో నెల ఇరవై ఐదుని దొరికిపోయారు. ఇలాగా మా వాళ్ళు అంటే వేరే బోటుకి వెళ్ళిన వాళ్ళకి ఇలాగ ఫోన్లు చేస్తే ఇలాగ మీ ఆయన దొరికిపోయారని వాళ్ళ కబుర్లే తప్పించి మా ఆయన ఫోన్ అది మాకు చేయలేదు. ఇంతవరకు ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అది ఏటి రాలేదు. ఇలాగ మా ఊళ్ళో చెప్పాము. మా ఊళ్ళో కూడా ఇలాగ తెప్పిస్తాము మేము, ప్రభుత్వానికి తెలియజేసి మేము రప్పించేస్తామన్నారు. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా ఆయన్ని తొందరగా తీసుకొచ్చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మా నాన్నగారు నాగపట్నం వేటకెళ్ళి శ్రీలంక కోస్ట్కి దొరికిపోయారు. అక్కడ వాళ్ళు దొరికిపోయిన సంగతి మాకు తెలీదు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కానీ మాకు తెలియలేదు. ఇంతవరకు మా నాన్న దగ్గర నుంచి మాకు కబురు లేదు.
మాకు ఏదైనా సాయం చేస్తారని, మా నాన్నగారిని త్వరగా ఇంటికి తీసుకొస్తారని మేము ఇక్కడ దాకా వచ్చాము. మీరు ఏదో మీరు తీసుకొని ఖచ్చితంగా మా నాన్నని ఇంటికి తీసుకొని రావాలని కోరుకుంటున్నాం సార్. మా నాన్నగారు ఆరో నెలలో దొరికిపోయారు. ఈ నెల రోజులు పైగా అయిపోతుంది. ఇంతవరకు మా నాన్నగారు అక్కడ ఎలాగున్నారు ఏమో మాకు తెలియదు. మా నాన్నగారికి బాగోదు సార్. ప్లీజ్ సార్, మీరు ఏదో ఒకటి చేసి మా నాన్నగారిని త్వరగా ఇంటికి తీసుకురండి. మేమిద్దరం ఆడపిల్లలం సార్, మాకు ఎవరు లేరు సార్. మీరు ఏదో ఒకటి చేసి మా నాన్నగారిని తీసుకొని రావాలి సార్.
శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ వద్ద టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇల్లు ప్రభుత్వం మంజూరు చేసిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల బ్యాంకులకు కడుతున్న డబ్బులు వడ్డీలకే జమ కడుతున్నారని ఆరోపించారు. రోజంతా కష్టపడి సంపాదించిన డబ్బులు వడ్డీలకే జమ అవుతుంటే ఇక అసలు ఎప్పుడు తీరుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం తమ బకాయిలను రద్దు చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
మాకు ఇల్లు హ్యాండ్ వర్క్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుండి మాకు వడ్డీ పడుతుంది. అది మేము నెల నెల ఎప్పటికప్పుడు పదిహేను వేలు కట్టండి, పదిహేను వేలు ఎన్పీలోకి వెళ్ళిపోతుంది, ఇరవై వేలు కట్టండి, మళ్ళీ ఎన్పీలోకి వెళ్ళిపోతుంది, ముప్పై వేలు కట్టండి అని చెప్పి ఇప్పటి వరకు మేము డెబ్బై వేల రూపాయలు వడ్డీలే కట్టాం సార్. ఆల్రెడీ లక్ష రూపాయలు డీడీలు తీసాం సార్ ఇల్లు ఇవ్వక ముందు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు వడ్డీలే సార్. మేము నెలకి రెండు మూడు వేల ఐదు వందలు కడుతుంటే రెండు వేల ఎనిమిది వందలు మూడు వందలు వడ్డీకే పోతుంది సార్. ఆరు వందలు ఐదు వందలతో మేము ఎన్ని తరాలు అయితే ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడగలం సార్. దీనికి మీరే న్యాయం చేయాలి. ఎలాగైనా మాకు ఐదు వందల ఇల్లు ఇప్పుడు నాలుగు లక్షలు కడుతుంది. అదే నాలుగు లక్షలకి ఇప్పుడు మేము తీసుకున్న ఇల్లు మాకు మాఫీ చేసి ఇవ్వండి. వాళ్ళకి కూడా అమౌంట్ కట్టమన్నారు. ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళకి మాఫీ చేసి రూపాయికి ఇల్లు ఇచ్చేశారు. మరి మేము అలాంటి పేదవాళ్ళమే పేదవాళ్ళమేనే కదా సార్ దిగాము. అదే డబ్బులుంటే మేము ఎక్కడైనా కట్టుకుంటాం కదా. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పుడు వరకు కూడా వడ్డీలు మాకు పడుతున్నాయి. ఇప్పుడు వడ్డీలే మేము తీరుస్తున్నాం. అసలైతే మాకు కట్టవ్వట్లేదు. మేము ప్రతి నెల కట్టే అమౌంట్ వడ్డీగా తీరుతుంది సార్.
మేము టిడ్కో హౌస్ పాతని వలస కాలనీలో ఉంటున్నాము. పాతని వలసలోన మేము కష్టపడి బ్రతికిన వాళ్ళమే అందరం కూడాను. మాకంటూ సొంత ఇల్లు లేక చాలా రోజులు ఇబ్బంది పడ్డాం. మాకంటూ సొంత ఇల్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇచ్చిన ఇల్లు మీద అప్పులు వేశారు. ఆ అప్పులకి మాకు మూడు లక్షల అరవై వేల రూపాయలు అప్పు వేశారు. కాదనట్లే, వాటికి వడ్డీలే ఐదు లక్షల పైన పడుతుంటే ఇది తీర్మానం అయినప్పటికి పది లక్షలు అవుతుంది. రోజు వారు చేసుకున్న కూలీల పనులు చేసుకున్న మేము ఇంతింత అప్పులు ఎలా తీర్చగలము? అయినా ఇంతింత వడ్డీలు వేస్తే మేము ఎక్కడి నుంచి ఎలా బ్రతుకుతాం చెప్పండి.
పేద రోదనే కదా సార్ పెట్టుకున్నాము.
ఇంతింత కట్టి ఇంతింత కట్టి మేము బ్రతకాలంటే బ్రతకలేము. ఇలా బ్యాంకులు మాకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం చెప్పండి. మాకు సొంత ఇల్లు ఇచ్చినట్టు ఇచ్చి మాకేటి ఇది జీవితాంతం అద్దెకు బతికినట్టు.
ఒకవైపు వర్షాలు, మరోవైపు దోమల బెడదతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. సీజనల్ వ్యాధులతో నిజామాబాద్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బెడ్లు నిండిపోతున్నాయి. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి విషజ్వరాలతో రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రజలు సరైన జాగ్రత్తలు పాటిస్తే సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉంటారని అంటున్న నిజామాబాద్ డిఎంహెచ్ఓ తుకారం రాథోడ్తో మా ప్రతినిధి Srinivas face to face.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో సీజనల్ వ్యాధులు పెరిగినాయని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడా జనాలు ఆసుపత్రి బాట పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులు అయితే కుక్కిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రైవేట్ ఆసుపత్రులు కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా ఆర్ఎంపీని మొదలుకొని జిల్లా ఆసుపత్రి వరకు కూడా ఇప్పటికే ఆ రోగాల బారిన పడినటువంటి ప్రజలైతే హాస్పిటల్ వైపు పరిగెత్తుతున్నారు. మరి హాస్పిటల్లో ఎట్లాంటి వసతులు ఉన్నాయి, అది జిల్లాలో ఎన్ని వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, డెంగ్యూ కేసులకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి జిల్లా వైద్యాధికారి, నిజామాబాద్ జిల్లా వైద్యాధికారి ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా నడుస్తుంది? ఒకవైపు వర్షాలు కమ్ముకుంటున్నాయి, మరోవైపు కూడా ఎక్కడికక్కడ కూడా అస్తవ్యస్తంగా మారినటువంటి దోమల బెడద కావచ్చు, మొత్తం సీజనల్ వ్యాధులు అయితే పెరిగిపోయిన నేపథ్యంలో కూడా జిల్లా వ్యవస్థకు సంబంధించి మీ జిల్లా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మొదటగా
నమస్కారం అండి. నేను జిల్లా వైద్యాధికారి డాక్టర్ తుకారాం రాఠోడ్. ఈ సీజన్లో అంటే ఈ వర్షాకాలం రావాల్సిన వైరల్ ఫీవర్స్ లాంటి జ్వరాలు అధికంగా వస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో వర్షాకాలంలో మనకి రకరకాల ఇబ్బందులతోటి, అంటే వాతావరణ కా పరిస్థితులు మారిపోవడం కానీ, లేకుంటే క్రిమి కీటకాలు పెరిగే సమయం కానీ, అట్లాగే నీళ్లు కలుషితమయ్యే అవకాశం కానీ, అట్లాగే ఆహారం కూడా కలుషితమయ్యే అవకాశం కానీ ఉన్న ఈ సీజన్ కాబట్టి ఇది సీజనల్ డిసీజెస్ కింద వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి ఈ కాలంలో ఇప్పటికైతే.
ఎట్లా అంటే ఇప్పుడు ఒక జిల్లా వైద్య అధికారిగా మీరు ఏ విధంగా వాటిని తగ్గించేందుకు ఎట్లా కృషి చేస్తున్నారు? ఇక్కడ పిహెచ్సి మొదలు జిల్లా ఆసుపత్రుల వరకు కూడా ప్రజలైతే వెళ్తున్నారు రోగాల బారిన పడి, వాళ్ళకు ఎలాంటి ట్రీట్మెంట్ అందించే విధంగా మందుల కొరత కానివ్వండి ఇట్లా లేకుండా చూస్తున్నారా? వాళ్ళని ఎలా ఎలా ఎదుర్కొంటారు? ఇది
ఇప్పుడు మేము ప్రజలకి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఏప్రిల్ నుంచే వాళ్ళకి ఈ సీజన్ రాకముందు నుంచే దానికి కావాల్సిన జాగ్రత్త చర్యలపైన మా సిబ్బంది అందరికీ కూడా వాళ్ళకి ఒక శిక్షణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అట్లాగే అవేర్నెస్ క్యాంప్స్ ఏ రకంగా పెట్టాలని యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి హ్యాబిటేషన్లో మే నెలలోనే మేము అన్ని హ్యాబిటేషన్లలో మీటింగ్లు పెట్టి ప్రజలకి వివరించి, వచ్చేది మన వర్షాకాలం కాబట్టి మనం ఈ రకంగా నీరు నిలవకుండా, దోమ పుట్టకుండా, ఈగలతో ఇబ్బంది కాకుండా, మన పర్సనల్ వ్యక్తిగత పరిశుభ్రత కానీ పరిసరాల పరిశుభ్రత కానీ ఏ రకంగా ఉండాలనే విషయం మేము మే నెల నుంచే స్టార్ట్ చేసి అన్ని హ్యాబిటేషన్లలో అవగాహన కల్పిస్తూ ఉన్నామండి.
ముఖ్యంగా దోమల బెడతోటి డెంగ్యూ అట్లాంటి జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికీ జిల్లాలో ఏమైనా డెంగ్యూ కేసులు నమోదయ్యాయా?
ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు దోమ అనేది నీరు ఎక్కడైతే నిల్వ ఉంటుందో, ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ దోమ పుట్టే అవకాశం ఉంది. ఒక ఫైవ్ ఎంఎల్ వాటర్ అంటే ఒక చెంచేడు నీళ్లు ఒక వారం పాటు కదలకుండా ఎక్కడ నిలబడితే మూత లేకుండా నిలబడుతుందో అక్కడ దోమ పుట్టే అవకాశం ఉంది. ఈ దోమ పుట్టిందంటే మనకి తెలుసు ఎన్ని రకాల వ్యాధులను తీసుకొస్తుందో. Malaria, chikungunya, dengue, brain fever, ఫైలేరియా, ఈ ఐదు రకాల జబ్బులు. ఇక రా ముందు ముందు రోజుల్లో జీకా వైరస్ అనే ఇన్ఫెక్షన్ కూడా మన దగ్గరకు వచ్చే అవకాశం ఈ దోమల ద్వారా. ఈ రకమైన ఆరు రకాల జబ్బులు మనకి దోమల ద్వారా వస్తున్నాయి కాబట్టి దోమల పుట్టుక అనేది మనం నివారించగలిగితే మనం ఈ డెంగీని కూడా మనం కట్టడి చేయవచ్చు.
సరే, అయితే ప్రభుత్వ ఆసుపత్రులు ఇప్పటికే రోజు రోజుకి వైద్య ఏదైతే రోగుల సంఖ్య పెరిగిన నేపథ్యం రెండు వేల పైగా వస్తుంది. మరి అక్కడ కొంత బదిలీలు కూడా ప్రభుత్వ వైద్యులు సైతం బదిలీపై వెళ్తున్నారు. మరి డాక్టర్ల కొరత అయితే ఉంది. మరి ఎట్లా దీన్ని కంట్రోల్ చేస్తున్నారు?
బదిలీపై వైద్యులు వెళ్ళినా మరియు ఇక్కడికి వేరే వాళ్ళు వచ్చినా కానీ బ్యాలెన్స్ అయితే ఉంటుంది. స్టాఫ్లో ఎక్కువగా అంత అంతగా మన జిల్లాలో ఎఫెక్ట్ కాలేదు. ఆ సిబ్బంది అందరూ మ్యాక్సిమంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ సిబ్బంది మనకు ఉన్నారు. అట్లాగే ఒక్కొక్క ఒక్కొక్క సబ్ సెంటర్లో ఇద్దరు ఏఎన్ఎంలు ఉండడం కానీ, ఒక పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు ఉండడం కానీ, అలా ఉండడంతో అట్లాగే ఎంఎల్హెచ్పీలు అని చెప్పేసి ఈ మధ్య రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం మనం. ఆయుష్ డాక్టర్లు కానీ, ఆర్బీఎస్కే డాక్టర్లు కానీ, బస్తీ దవాఖానా డాక్టర్ కానీ, రకరకాలుగా మనకు స్టాఫ్ అవైలబుల్ ఉన్నారు. వాళ్ళనే మేము మనం కొన్ని వేకెన్సీస్ ఉన్నా కూడా వాళ్ళని అడ్జస్ట్ చేసుకుని ప్రతి దవాఖానాలో కూడా ఒక డాక్టర్ ఉండేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది.
రైట్, ఇది మొత్తానికి కూడా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఒకవైపు ఏదైతే వర్షాకాలం సంబంధించి కూడా దోమలు విపరీతంగా ఉండడం కావచ్చు, వైరల్ సీజన్స్ వల్ల కూడా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి. దీనికి సంబంధించి అన్ని కూడా వైద్యకు సంబంధించినటువంటి వైద్య ఆసుపత్రుల్లో అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. వైద్యులకు అవగాహన కూడా కల్పించామని డిఎంహెచ్ఓ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides TV, Nizamabad.
Botsa రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిదని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు. ఉపాధ్యాయుల బదిలీలలో కొన్ని కోట్ల రూపాయలను వసూలు చేసిన బొత్స ఇప్పుడు నీతి కబుర్లు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. వసూలు చేసిన డబ్బులు వెంటనే తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మారడంతో వైసీపీ నాయకుల అక్రమాలకు అడ్డుకట్ట పడిందని గండి బాబ్జీ విమర్శించారు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మాట వినకపోతే మేము ఏం చేయగలం అనే మాట సిగ్గు ఒగ్గు లేకుండా ఈవేళ ప్రజల మధ్యలో ఒప్పుకుంటే నువ్వెందుకు, నువ్వు అంత సీనియర్ మంత్రి, నువ్వు రిజైన్ చేసి కాయ హాయిగా ఇంటి దగ్గర కూర్చోవచ్చు కదా. నువ్వు చేతకాని పనులన్నీ చేసుకొని ప్రజా వ్యతిరేక పనులు చేసుకొని నువ్వు ఎందుకు మంత్రివర్గంలో కొనసాగాలి? ఉదాహరణకి ఈవేళ అతను చేసే పనులు చెప్దాం. ముఖ్యంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, తీసుకోండి మీరు. కొన్ని కోట్ల రూపాయల డబ్బులు దండేసి ఇంకెవడూ అడగలే మమ్మల్ని, ఈ ట్రాన్స్ఫర్లు మనం చేసేసి చేతుల డబ్బులు చేతుల నిండా డబ్బులు తీసుకొని మళ్ళీ మనమే ప్రభుత్వానికి వస్తామనే మొండి ధైర్యంతో కొన్ని వేల మంది టీచర్స్ దగ్గర డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయలు వేల జీవితాలతో ఆడుకున్నారు. మరి ఏమైనా సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ పిఏలను పెట్టి ఇతర బ్రోకర్లను పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఇవాళ ఏవో తగుదనమ్మా నీతి కబుర్లు చెప్పడం అనేది ఎంత నీచమైన పనో మరి ఆయన ఒక పెద్ద మనిషిగా ఆయనకు అర్థం కావట్లేదు. మరి ఈవేళ ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ట్రాన్స్ఫర్ వసూలు చేసి పాపం టీచర్స్ ఏమిటంటే ఎంతో దూరంలో ఉన్నాం, చాలా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం, కిందకు వస్తే ఏదైనా కొంచెం సుఖం ఉంటుందని చెప్పి ఎక్కడో అప్పో సప్పో చేసి ఆ డబ్బులు ఇస్తే నిమ్మక నీరెత్తినట్లు వాళ్ళు వెళ్ళి ఆ మీడియాటర్స్ కానీ డబ్బులు వసూలు చేసిన పెద్ద మనిషి.
పార్వతీపురం మన్యం జిల్లాలో శివాం దళితులు ధర్నా చేపట్టారు. అధికారులు తమ సమస్యలు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వెంటనే తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దీంతో కలెక్టర్ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించిన నిరసనకారులను అరెస్టు చేశారు. ఇవి bulletin updates. Keep watching Prime News.